హాయ్ అండి, welcome back to our channel K V Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే సండే అండి. మార్నింగ్ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. చూసారా పూల చెట్లు చెట్లు ఎంత సంతోషంగా కనిపిస్తున్నాయో వర్షంలో. అంటే వర్షం వచ్చి పోయి తగ్గింది. చూసారా మొత్తం మార్నింగ్ అయితే లేసేసరికి ఇంటి ముందు అయితే స్విమ్మింగ్ పూల్ లాగా నీళ్ళు ఆగిపోయినాయండి. చూసారా పాపం వాళ్ళు పని చేసుకోవడానికి అలా షెడ్ వేసుకున్నారు. వాళ్ళకి ఇంట్లోకి అంతా వెళ్ళిపోయి ఉంటాయండి. చాలా బాధేసింది నాకైతే చూసి. వర్షాలు రావడం వల్ల కొంతమందికి మంచిగా ఉంది, కొంతమందికి ఇలాంటి వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎనీవే వర్షం రావడం వల్ల మనకు పంటలు కూడా చాలా బాగా పండుతాయి. ఇంకా మార్నింగ్ అయితే టీ పెట్టేశానండి. వేడివేడిగా టీ అయితే రెడీ అయిపోయింది. చూసారా వర్షం పడుతున్నప్పుడు టీ తాగుతూ ఎంజాయ్ చేస్తుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా స్నానం చేసి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా అండి. చూసారా చెట్ట కాసిన పూలతోనే దేవుడికి అలంకరించుకొని పూజ అయితే కంప్లీట్గా చేసేసుకున్నా అండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే గుంత పొంగనాలండి, చాలా ఇష్టం నాకైతే. ఇందులోకి ఉల్లిపాయ తరుక్కొని కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర నేను నార్మల్గానే వేసుకుంటున్నాను. ఇంకా సండే కాబట్టి ఈరోజు గుంత పొంగనాలు బ్రేక్ఫాస్ట్ అండి. ఇంకా గుంత పొంగనాలు అయితే అయిపోయినాయి, ఇంకా తినేసాను. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలోనే మనం చెట్లను బాగా కొంచెం కేర్ తీసుకున్నామంటే ఇంకా బాగా పెరుగుతాయి. సో అందుకని ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఆన్లైన్లో దొరుకుతాయి. నేనైతే అమెజాన్లో తీసుకున్నా. ఇలాంటివి తీసుకొని కొంచెం సాయిల్ లూజ్ చేయడం వల్ల, వాటి లోపల కింద మీద మట్టి చేయడం వల్ల మనకి ఇంకా చెట్లు బాగా పెరుగుతాయి. ఆ రూట్స్ అనేది లోపలికి బాగా చొచ్చుకోపోయి ఫ్రీగా పెరగడానికి బాగా ఉపయోగపడతాయండి. రూట్స్ లోపల అలాగే మ వర్షం పడి గట్టిగా మన్ మట్టి అయిపోయి అందులోకి రూట్స్ సరిగా వెళ్ళవు. అందువల్ల చెట్టు కు కుళ్ళిపోతుంది వర్షాలు ఎక్కువై. ఇలా చేయడం వల్ల, సాయిల్ లూజ్ చేయడం వల్ల రూట్స్ అనేది లోపల దాకా వెళ్తాయి. హెల్తీ హెల్తీగా కూడా ప్లాంట్ పెరుగుతుంది. ఇక్కడ చూసారా ఇంకొక కుండీలో నేను సాయిల్ లూజ్ చేస్తుంటే అర్త్వామ్స్ అయితే ఉన్నాయి, వానపాములు. సో చూసారా వీడియోలో అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇవి ఉండడం వల్ల కూడా సాయిల్ని గుల్లగా చేస్తాయండి. అందువల్ల మనకు చెట్లు కూడా చాలా బాగా పెరుగుతాయి. ఇలాంటివి ఆ వాటికి what a వచ్చాయి, మేమేమి ఎక్కడ నుంచి తీసుకొని వచ్చి వేయలేదు. సో అర్త్వామ్స్ ఉండడం వల్ల కూడా చాలా మంచిది, సాయిల్లో ఫర్టిలిటీ కూడా బాగుంటుంది. చూసారా మల్లెపూల చెట్టు చాలా బాగా పెరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.